హాయ్ అండి, welcome back to real life stories. Like చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా కథలకు వెళ్ళిపోదాం రండి. అర్వి తన మనసులో ఉన్న బాధని, కోపాన్ని బయటపెట్టేసరికి రానా ఏం మాట్లాడలేకపోయాడు. నిజం చెప్పాలి అంటే ఆమెను ఎలా ఓదార్చాలో కూడా అర్థం కాలేదు రానాకి. వెక్కి వెక్కి ఏడ్చి తన రెండు చేతులు ముఖాన్ని దాచుకుంది. ఎందుకో ఆమెను అలా చూడగానే రానా మనసు ఆగలేదు. ఎంత కంట్రోల్ చేసుకుందామనుకున్నా అతని మనసు అరవి దగ్గర తన మాట వినటం లేదు. ఒక్క అడుగు వేసి ఆమెని హత్తుకున్నాడు. చిన్నపిల్లలా అతని కౌగిల్లో బందీ అయ్యి వెక్కి వెక్కి ఏడ్చింది అరవి. ప్లీజ్ చుంచు, don't cry అని ఆమెను ఓదార్చాడు. ఇన్ని రోజులు తన మనసులో దాచుకున్న బాధని కన్నీటి రూపంలో బయటపెట్టింది. జోరున కురుస్తున్న వర్షంలో ఇద్దరూ తడిసి ముద్దయ్యారు. ఏడిస్తే నీకు జరిగిన నష్టం పోతుందా? నెమ్మదిగా అరవికి దూరం జరిగాడు. చుట్టూ ఎవరైనా చూస్తే బాగోదు అని. సార్ అంటూ వెంటనే తనను తాను కంట్రోల్ చేసుకుని ఇంటికి వెళ్తాను సార్, టైం అయిందని ఎందుకో అతని వైపు చూడలేక పరుగున వర్షంలో తడుస్తూ రోడ్ మీదకి వెళ్తుంది. వెళ్తున్న ఆమెను చూసి కారు ఎక్కాడు రానా. అతని మైండ్ పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. ఎందుకు శౌర్య అరవిని వదలటం లేదు, అసలు అరవిని ఎవరు మోసం చేశారు అనుకుని ఆలోచిస్తూ కార్ రోడ్ వైపుకి పోనిచ్చాడు. వర్షంలో తడుస్తూ ఏడిస్తూ నడుస్తున్న అరవిని చూడగానే రానా వెంటనే ఆమెకి అడ్డుగా కారు ఆపాడు. ఉలిక్కిపడింది అరవి. విండో గ్లాస్ ఓపెన్ చేసి అరవిని చూశాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతన్ని చూడగానే తలదించుకుని కారెక్కు. ఆ స్వరంలో ఎక్కడలేని గంభీరం. ఊ అనలేదు, ఆ అనలేదు. మౌనంగా కారెక్కి వేగంగా కారు పోనిచ్చాడు. కాసేపటికి కార్ ఆమె ఫ్లాట్ ముందు ఆపడంతో ఇద్దరు కలిసి లోపలికొచ్చారు. రూమ్లో ఉన్న టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది అరవి. బయటున్న రానా లాన్లోకి వచ్చి సిగరెట్ వెలిగించుకుని దమ్ములాగి తడిసిన బట్టలతోనే అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. స్నానం చేస్తున్న అరవి జరిగిందంతా తలుచుకుని రానాని హత్తుకోవటం, అతను ఓదార్చడం గుర్తురాగానే ఏదో తెలియని భయం, అలజడి ఆమె మనసులో చోటు చేసుకున్నాయి. ఫ్రెష్ అయి బయటికి వచ్చింది రా రానా తడిబట్టలతో ఉన్నాడని తలుచుకుని అతని కోసం టవల్ తీసుకుని బయట లాన్లోకి వచ్చింది. జోరును కురుస్తున్న వర్షాన్ని చూసి సిగరెట్ కాల్చడం పూర్తి చేసి తల తిప్పి ఆమెను చూశాడు. Light lemon colour cotton churidar వేసుకుంది. తడి జుట్టుతో నీటి బొట్టులు ఆమె డ్రెస్పై పడుతున్నాయి. సార్ ఫ్రెష్ అవ్వండి హా అని ఆమె చేతిలో ఉన్న టవల్ తీసుకొని ఆమె దగ్గరగా వచ్చాడు. ఎందుకంత దగ్గరగా వచ్చాడో తెలియక భయంతో కళ్ళు పెద్దవి చేసింది. పక్కకు జరిగిన బొట్టును కనుబొమ్మల మధ్యన సరిగా పెట్టి ఫేస్పై పడిన ఆమె జుట్టును వెనక్కి వేసి ఇంకోసారి ఆ శౌర్యతో మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను ఎంతో మెల్లిగా చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు. అతని మాటలకి బొమ్మలా బిగుసుకుపోయింది. నేను శౌర్యతో మాట్లాడితే ఎందుకు చంపేస్తారు అనుకుని ఆలోచిస్తూ కిచెన్ రూమ్కి వచ్చి స్టవ్ పై పాలు పెట్టింది. రానా బట్టల కోసం ఆలోచిస్తూ వేరే రూమ్లో అతని బట్టలు థింగ్స్ అన్నీ ఉండటం గుర్తొచ్చి వెంటనే ఆ రూమ్కి వచ్చింది. అతని ట్రాక్ అండ్ టీషర్ట్ తీసి బెడ్ మీద పెట్టి ఇద్దరికీ కాఫీ కలుపుదామని కిచెన్ రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. ఇంతలో రానా తన రూమ్ అంతా చూస్తూ బెడ్ మీద ఉన్న డ్రెస్ చూశాడు. ఎందుకో అతని పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. Light lemon colour T shirt, thick blue colour pant track వేసుకుని టవల్తో హెయిర్ తుడుచుకుంటూ బయటకు వచ్చాడు. వేడివేడి కాఫీ కప్స్తో బయటకు వచ్చింది మన చుంచు. ఎందుకో రానా చంపేస్తానన్న దగ్గర నుంచి అతన్ని చూడాలన్నా మాట్లాడాలని భయమేస్తుంది అరవికి. కానీ ధైర్యం తెచ్చుకొని సార్ కాఫీ అంది. సైలెంట్గా కప్ తీసుకొని బాల్కనీలో కూర్చున్నాడు. టవల్ పక్కనే ఉన్న చైర్లో పడేసి రెండు నిమిషాల పాటు తనలో తానే తటపటాయిస్తూ చివరికి కాఫీ కప్తో రానా పక్కనే ఉన్న చైర్లో కూర్చుంది. ఎప్పుడొచ్చాడు శౌర్య నీ దగ్గరికి? వాడు అసలు ఆఫీస్ నుంచి వెళ్ళలేదా? కాఫీ సిప్ చేస్తూనే జోరును కురుస్తున్న వర్షాన్ని చూస్తూ అడిగాడు. గతుక్కుమంది అరవి. శౌర్య కోసం రానా అడగటం, పైగా అతని కోసం తనకి వార్నింగ్ ఇవ్వటం ఏంటో ఆమెకి ఎంతకీ అర్థం కాలేదు. మాట్లాడవేంటి? ఈసారి చూపు అరవి మీదకి మరల్చాడు. అది సార్, తను ఆఫీస్ బయట కారులో ఉన్నాడు. నీకోసమా? సూటిగా వచ్చింది ఆ మాట. ఎందుకో అరవికి భయం వేసింది. అతని గొంతులో వేడిని ఆమె మాటలు రానివ్వకుండా చేశాయి. చెప్పు మరోసారి రెట్టించి అడిగాడు. అవును. ఆ, నేను ఒకటి చెప్తాను, చేస్తావా? ఏంటి సార్? నీకోసం నిజం చెప్పే ఆ వెధవికి, మిగిలిన సంగతి నేను చూసుకుంటాను. ఎందుకో ఆ మాటకి నవ్వొచ్చింది అరవికి. అతను అలా చెప్తున్నప్పుడు అతని ఫేస్లో జలసి ఇట్టే చూసేసింది. సార్, అవును, నిజం చెప్పక వాడు ఎలానో నీ జోలికి రాడు. అప్పుడు కీర్తన కూడా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే శౌర్యకి కీర్తననే కరెక్ట్. వాడి ఫేస్ ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు అనగానే అరవి షాక్ అయింది. నేను చెప్పినట్టు చేయి, కీర్తన బ్రెయిన్ కూడా వాష్ చేయి. అప్పుడు తన జీవితం నాశనం చేశానన్న గిల్టీ ఫీల్ కూడా నీకు ఉండదు. ఏమంటావు? ఖాళీ అయిన కప్ టేబుల్ మీద పెడుతూ ఒక రకంగా రానా మాటలు నిజమే అనిపించాయి అరవికి. మీరు చెప్పినట్టే చేస్తాను సార్. చుంచు, అంతకంటే ముందు నువ్వు నాకు వంట చేయి. ఈరోజు నేను ఇంటికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని రానా అనగానే అరవి మనసులోనే ఆలోచిస్తూ కప్ తీసుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. సార్ ఎందుకు అలా ఉన్నారు? అతని ముఖంలో ఏదో తెలియని బాధ.
అసలు ఏం జరుగుంటుంది అనుకుని ఇంతకి ముందు రానా ఆఫీస్లో ఫోన్ మాట్లాడి తనపై కోపంగా అరవటం గుర్తొచ్చి ఏదో జరిగింది అందుకే అలా ఉన్నారు అనుకుని రానా కోసం చపాతీ పిండి కలిపి పక్కన పెట్టి అందులో కర్రీ ఫ్రిడ్జ్లో ఉన్న మటన్ కీమా తీసుకొని నీట్గా కడిగి వెల్లుల్లి రెబ్బలు ఇంకా జీలకర్ర గసగసాలు మిక్సీ వేసింది. ఆ తర్వాత రెండు ఉల్లిపాయలు కట్ చేసి రెండు టమాటాలు పచ్చిమిర్చి కూడా మిక్స్ చేసి లాస్ట్కి జీడిపప్పు నానబెట్టి కైమా కర్రీ జీడిపప్పుతో వండి సిమ్లో పెట్టి అతని కోసం చపాతీలు చేస్తూ స్టవ్ పై కాలుస్తూ కర్రీ లాస్ట్కు రావడంతో కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసి తన కోసం రైస్ పెట్టుకుంది. సుధ గారిని ఇంకా వాసుదేవ్ గారిని పలకరించి వాళ్ళతో మాట్లాడి ఇంటికి వచ్చేసరికి లేట్ అయింది కీర్తనకి. గబగబా పనులన్నీ పూర్తి చేసి జానకమ్మ గారికి కాఫీ ఇచ్చి తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసి బెడ్ మీద కూర్చొని పర్సులో ఉన్న లెటర్ అంతా చదవగానే కీర్తనకి ఏడుపు ఆగలేదు. ఇది అసలు ఎంత పని చేసింది, తన జీవితం ఇలా అయిందని అంకుల్తో చెప్తే వాసుదేవ్ అంకుల్ ఆ వెధవెవరో తెలుసుకుని వాడికి బుద్ధి వచ్చేలా చేతురు కదా, ఎవరికీ చెప్పకుండా ఎవరూ బాధపడకూడదని ఇలా చేసింది, ఏంటో దీని పనులు అనుకుని అరవి కోసం బాధపడుతూ బయటికి వచ్చింది. టైం ఏడైనా శౌర్య రాకపోయేసరికి కీర్తన బయటకు వచ్చింది. నానమ్మ మీకు టిఫిన్ పెట్టేనా, వాడు వచ్చాక ముగ్గురం కలిసి తిందాం తల్లి. సరే నానమ్మ అని జానకమ్మ గారి పక్కన కూర్చొని, ఈయన అరవై కోసం వెళ్ళారు కదా, వచ్చేసరికి లేట్ అవుతుందేమో, పైగా చెప్పింది కదా ఆఫీస్లో గొడవ అయిందని, ఇప్పుడు ఈయన ఇంటికి వస్తారా లేదంటే అరవి కోసం మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి గొడవ పడతారా అని కీర్తన అనుకోగానే పార్కింగ్ ప్లేస్లో కారు ఆగడంతో కీర్తన ఆశ్చర్యపోయింది. వాడు వచ్చినట్టు ఉన్నాడు, ముందు వాడి కాఫీ ఇచ్చి బట్టలు తీ కీర్తన. సరే నాన్నమ్మ అని గబగబా కిచెన్ రూమ్కి వెళ్ళి అతని కోసం కాఫీ పెట్టి బయటకు వచ్చింది. వాడు రూమ్కి వెళ్ళాడు. వర్షంతో తడిసినట్టుగా ఉన్నాడు. బట్టలు బాగా తడిచిపోయాయి. ముందు వాడికి టవల్ ఇవ్వ కీర్తన. సరే నాన్నమ్మ అని రూమ్కి వచ్చింది కీర్తన. అప్పటికే శౌర్య వాష్రూమ్లో ఉన్నాడు. అతని కోసం బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఎందుకో తెలియని భయం, అతను మళ్ళీ తనతో ఎలా ప్రవర్తిస్తాడు అని. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు శౌర్య. కామ్గా బెడ్ మీద ఉన్న బట్టలు తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి వచ్చాడు. కాఫీ నా కోసమేనా? చాలా సౌమ్యంగా అడిగాడు. అతని ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ, ఆ అవునండి మీకే, thank you అంటూ కప్ తీసుకొని అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు. ఈ టైం వరకు ఎక్కడ ఉన్నారు మీరు? భయంగానే అడిగింది. తనకి నిజం తెలిసిన అసలు శౌర్య ఏం చెప్తాడు అని. నీ ఫ్రెండ్ ఎక్కడుందో నాకు తెలిసింది. నేను వేరే బ్రాంచ్కి ఏం వెళ్ళలేదు, అరవి కోసం సిటీకి వెళ్ళాను. తను ఇప్పుడు జాబ్ చేస్తుంది, అది కూడా రణధీర్ వర్మ కంపెనీలో. నాకెందుకో ఆ రణధీర్ అరవిని లవ్ చేస్తున్నాడు అనిపిస్తుంది అని శౌర్య అనగానే కీర్తన షాక్గా చూసింది. కీర్తన ముఖంలో ఎక్స్ప్రెషన్ గమనిస్తూనే, నీ ఫ్రెండ్ చాలా లక్కీ, అతని కోసం తలుచుకున్నా, చాలా గుడ్ బాయ్ అని తెలిసింది. అతన్ని ఎలా లవ్ చేస్తే నాకెందుకు, నాకు కావాల్సిందేంటో అరవికి చెప్పా. తను నా మాటలకి రెస్పాండ్ అయితే పర్లేదు, నా మాట కాదని తన దారి తను చూసుకుంటే మంచిగా ఉన్న శౌర్య రాక్షసుడిగా మారుతాడని శౌర్య చెప్పగానే కీర్తనకి భయంగా చూసింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేసి లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.